హాయ్ అండి, ఈ చెట్టును చూసారు కదా, చాలా పెద్దగా పెరిగింది. ఇది ఏం చెట్టు అనేది మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, చూసారు కదా, మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది. ఇది దాదాపుగా అందరి ఇళ్లలో పెంచుతారండి. అంటే పూజలు చేసేవాళ్ళు పూల కోసం, కొంతమంది గార్డెన్లో అందంగా ఉండటం కోసం పెంచుతూ ఉంటారు. ఇది గన్నేరు జాతికి చెందిన చెట్టు అండి. మామూలుగా మనం గన్నేరు చెట్టు అంటే మామూలుగా చూస్తుంటాం, అవి ఇళ్లలో పెంచం కానీ చూస్తూ ఉంటాము. కానీ ఇదైతే ప్రతి ఒక్కళ్ళు దాదాపుగా పెంచుతూ ఉంటారు. పువ్వులు చూసారు కదా, అందంగా ఉన్నాయి చాలా. కానీ ఇది ఈ ఆకులు కూడా చాలా బాగున్నాయి కదా పచ్చగా. కానీ ఇది ఎంత అందంగా ఉందో అంత ప్రమాదకరమైన చెట్టు అండి. ఎందుకు చెప్తున్నానంటే మొన్న ఆ మధ్య చూసాను నేను, పేపర్లో చదివాను, ఒక పాప ఈ ఆకులు తినటం వల్ల చనిపోయిందంట. ఇది అంత విషపూరితమైన చెట్టు అని నాకు ఇంతవరకు తెలియదండి. అంటే నేను అప్పుడు చదివినప్పుడు అనుకున్నాను, అయ్యో ఇది తింటే చచ్చిపోతారా, అందరి ఇళ్లలో ఉంటుంది కదా అని. అయితే గన్నేరుకాయలు తింటే చనిపోతారని చిన్నప్పటి నుంచి చూసాము, విన్నాము, కానీ దీనివల్ల ఇంత ప్రమాదం అని నాకు తెలియలేదు. చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు ప్లీజ్ దయచేసి ఇళ్లలో పెంచకండి అండి ఇవి. పెద్దవాళ్ళు ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటారు, బిజీలో ఉంటారు. పిల్లల్ని అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది అన్ని టైంలో చూడటం కుదరదు. కానీ ఇవి నోట్లో పెట్టుకొని తింటే చనిపోతారంట అండి. చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు ఇళ్లలో దయచేసి పెంచొద్దండి. ఎక్కడికైనా బయటికి వెళ్ళినా కూడా ఇలాంటి చెట్ల దగ్గర పిల్లల్ని వదిలేయొద్దు. పిల్లలకి తెలియదు కదా, పువ్వులు అందంగా ఉన్నాయని చెప్పేసి కోసి నోట్లో పెట్టుకోవటం అలా చేస్తుంటారు. ఆ చనిపోయిన పాప ఫోన్ మాట్లాడుతూ అటు ఇటు తిరుగుతూ తనేదో ఆలోచిస్తూ నోట్లో పెట్టుకొని అటు ఇటు తిరుగుతుంది, అలాగే చనిపోయిందంట అండి. చూసారు కదా ఎంత విషపూరితమైన చెట్టు ఇది. కానీ ఇది దీని గురించి అందరికీ తెలుసో లేదో తెలీదు. ప్లీజ్ అందరికీ షేర్ చేయండి వీడియో, అందరికీ ఉపయోగపడే వీడియో అండి. ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇళ్లలో దయచేసి ఈ చెట్లను పెంచొద్దండి. ఎక్కడికైనా వెళ్ళినా కూడా ఇలాంటి చెట్ల దగ్గర పిల్లల్ని వదిలేయొద్దండి. ఇది చాలా ప్రమాదకరమైందంట. ప్లీజ్ ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ముందు ముందు మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you so much.